జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనకు ఓటు వేసినా వేయకపోయినా అర్హులైన ప్రతి ఒక్కరికి సహాయం చేయమంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారండి? 45 సంవత్సరాల రాజకీయ అనుభవము, దాదాపు 15 సంవత్సరాలు పోయి 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి ఎంత నీచంగా మాట్లాడారండి. ఎవరైతే కూటమికి ఓట్లు వేశారో వాళ్ళకే సంక్షేమ పథకాలు అందాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు సంక్షేమ కార్యక్రమాలు అందడానికి వీల్లేదు అని ఇంత నిర్లజ్జగా ఈ విధంగా చెప్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. మరి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చేటువంటి పరిస్థితి లేక ప్రభుత్వం నుంచి మరి వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బులు లేదా సంక్షేమ కార్యక్రమాలను కూడా తగ్గిస్తూ వస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వీళ్ళు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీల్లో రైతులకి సంబంధించినటువంటి పెట్టుబడి సాయం ఏమన్నా రైతులకి ఇచ్చారా? లేదా విద్యార్థులకి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా? లేదంటే మరి విద్యార్థులకి మరి ఖచ్చితంగా నెలకి ఎవరైతే ఉద్యోగాలు రాలేదో ప్రతి విద్యార్థికి కూడా నెలకి 3,000 రూపాయలు ఇస్తామన్నటువంటి వాళ్ళు ఇవ్వడం ఏమన్నా జరిగిందా? లేదంటే వాలంటీర్ వ్యవస్థ చూస్తే 2,60,000 మందికి వాలంటీర్ల ఉద్యోగాలు మరి తీసివేయడం జరిగింది.